కామ్రేడ్ బండి రామకృష్ణ గారు 1970వ దశకంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISFలో చేరి తణుకు ప్రాంతంలో, తణుకు పట్టణంలో AISF నాయకుడిగా AISF అభివృద్ధికి విశేషమైనటువంటి కృషి చేశారు. అలాగే విద్యార్థి దశ అయిపోయిన తర్వాత ఏపీఎస్ఈబిలో ఉద్యోగంలో చేరి ఆ ఉద్యోగిగా ఉంటూ కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం తీసుకుని కమ్యూనిస్టు పార్టీ సాగించేటువంటి కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొన్నారు. అలాగే వారి సోదరులైనటువంటి వారి సోదరులు కూడా కమ్యూనిస్టు ఉద్యమంతో సంబంధాలు కలిగి ఉన్నారు. వారి సోదరులు కూడా వాళ్ళ AISFలో కూడా ఏఐవైఎఫ్లో కూడా పనిచేసి వాళ్ళ సోదరుడు ఏలూరు జిల్లా కమ్యూనిస్టు పార్టీ సహాయ కార్యదర్శిగాను, మరో సోదరుడు తణుకు పట్టణ కమ్యూనిస్ట్ పార్టీ కమిటీ సభ్యులుగాను పనిచేస్తా ఉన్నారు. మిగిలినటువంటి సోదరులు కమ్యూనిస్ట్ పార్టీ సానుభూతి పరులుగా ఉండి చేస్తున్నారు. వారి కుటుంబ సభ్యులందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీకి విధేయులుగా ఉంటూ కమ్యూనిస్ట్ పార్టీకి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు. వారు AISFలో పనిచేసి ఏ ఆశయాల కోసం అయితే పనిచేస్తారో ఆ ఆశయాలను సాధించడమే వాళ్ళ ముందు ఉన్నటువంటి కర్తవ్యం. అదే మనం ఆయన ఇచ్చేటువంటి నివాళిగా భావిస్తూ మరి ఈరోజు బండి రామకృష్ణ గారి ఈ సంతాప సభకు ముఖ్య అతిథిగా హాజరై పుష్పమాల నివాళులర్పించేందుకు ముందుగా బండి జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ సహాయ కార్యదర్శి వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. AISF మాజీ నాయకుడు, ప్రస్తుత ఏఐవైఎఫ్ జిల్లా కన్వీనర్ తొర్లపాటి రాజు గారిని మాట్లాడవలసిందిగా.
కాంగ్రెస్ మాజీ AISF నాయకుడు బండి రామకృష్ణ గారి మృతి ఆయన ఈరోజు సంస్కరణ సభ జరుపుకోవడం జరుగుతుంది. ఆయన మృతి విద్యార్థి ఉద్యమాలు కూడా చాలా ఆయన తణుకులో ఉద్యమంలో ఉన్నప్పుడు ఎన్నో విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్నారు. అలాంటి నాయకుల్ని మనం స్ఫూర్తిగా తీసుకుని రానున్న రోజుల్లో విద్యార్థి ఉద్యమాలకు, యువజన ఉద్యమాలకు మనం వనసారిగా అలాంటి నాయకుల్ని గుర్తు చేసుకుంటూ అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి విద్యార్థి యువజన సంఘాల తరఫున కోరుకుంటూ ఈ రోజు ఈ సంస్కరణ సభ చేసినటువంటి మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాను.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF మరి AISF మాజీ నాయకులు బండి రామకృష్ణ గారి వర్ధంతి మరి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే ఆ అమరవీరులు మరి AISF జెండా చేతబట్టి ఉద్యమాలన్నీ కూడా విద్యార్థి సమస్యలు పరిష్కరించాలని మరి ఆనాడు మరి ఉద్యమాలు స్వీకరించి మరి అనేక పోరాటాలు చేసి మరి ఈరోజు అమరులయ్యారు. అలాంటి ఆశయాలతో, అలాంటి స్ఫూర్తితో, వాళ్ళు ఇచ్చినటువంటి ధైర్యంతో ఏదైతే విద్యార్థి సమస్యలు పరిష్కరించాలని మా ఎజెండాగా ఉందో వాళ్ళ ఆశయాలతో ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సభకు అందరూ కూడా విచ్చేసినందుకు కూడా చాలా సంతోషిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి ఆశయాలు పోరాటాలు చేసినటువంటి నాయకులను మాకు మరొకసారి తెలియజేస్తూ ఈ సందర్భ సభను కూడా మరి చేసినందుకు కూడా మరి మాకు సంతోషిస్తా ఉన్నాం. వాళ్ళ ఆశయాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు స్ఫూర్తిగా నడుస్తామని తెలియజేస్తూ మరి.
బండి రామకృష్ణ 1978 నుండి 84 వరకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF తణుకులో హై స్కూల్ స్థాయిలో, పాలిటెక్నిక్ స్థాయిలో పనిచేసి తణుకు పట్టణంలో AISF అభివృద్ధికి విశేష కృషి చేశారు. పాలిటెక్నిక్ అయిన అనంతరం తణుకు గవర్నమెంట్ కాలేజీలో ఎలక్ట్రికల్ ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించి ఆ తర్వాత ప్రభుత్వ సంస్థ అయిన ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏఈగా ఉద్యోగం వచ్చింది. ఆనాటి నుండి మన 2003 వరకు ఏఈగా పనిచేస్తూ ఇటీవల 2 సంవత్సరాల క్రితమే ఆయన రిటైర్ అవ్వడం జరిగింది. ఆయన ఏఈగా ఉన్నప్పుడు ఎలక్ట్రికల్ ఉద్యోగుల సమస్యల పట్ల, ఏఈల యొక్క సమస్యల పట్ల అనేక పోరాటాలు చేశారు. అదే సందర్భంలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్న బీసీ ఎంప్లాయీస్ అవుతున్న వాటిలో ఆ బీసీ ఎంప్లాయీస్కి సంబంధించిన అనేక ఇబ్బందులు జరుగుతుంటే ఆ ఇబ్బందుల పరిష్కారం కూడా నాయకత్వం వహించి బీసీ వెల్ఫేర్ అసోసియేషన్గా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఆయన బీసీలకు సంబంధించిన ఎలక్ట్రికల్ ఉద్యోగులకి ఏ ఇబ్బంది వచ్చినా వాటి పరిష్కారానికి కృషి చేసిన వ్యక్తి అయినా. అంటే ఆ విధంగా కమ్యూనిస్ట్ భావజాలంతో 2003 వరకు కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు cpi సభ్యులు ఉంటూ పార్టీ తర్వాత కూడా పార్టీ కార్యకలాపాలకు సంబంధించి సానుభూతి పార్టీగా ఉంటూ అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించిన మహోన్నత వ్యక్తి. ఆయన చిన్ననాటే తల్లిదండ్రులు కోల్పోయినా ఆయన కానీ, ఆ తర్వాత నేను కానీ, మా తమ్ముడు కానీ ముగ్గురు కూడా పెద్ద అన్నయ్య, రెండో అన్నయ్య, మూడో అన్నయ్యలు ఆ ముగ్గురు సహకారంతో ఆర్థికంగా దగ్గర డబ్బులు లేకపోయినా మా ముగ్గురిని చదివించి ఈ స్థాయికి తీసుకురావడంలో మొదటి అన్నయ్య ఢిల్లీ ఫోర్స్లో పనిచేస్తూ రిటైర్ అయిపోయారు, ఆయన ఆయనకు ఉన్నారు. రెండో ఆయన తన అత్మలో పనిచేస్తూ ఆయన తణుకులో ఉంటూ తణుకు పార్టీలో క్రియాశీలక పాత్ర వహిస్తున్నారు. మూడో ఆయన 2 సంవత్సరాల క్రితమే అనారోగ్యంతో మృతి జరిగింది. ఈ నాలుగు ఎలక్ట్రికల్ ఈయన కూడా చిన్న వయసులోనే ఆ అనారోగ్యంతో మన హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్ ఈ నెల 12 తేదీన కాలం చేశారు. ఆరో ఆయన నార్కెట్పల్లిలో మెకానిక్గా పనిచేస్తున్నారు. మేము ఆరు అన్నదమ్ములు అయినప్పటికీ మా ముగ్గురిని 4, 5, 6ని మీ ముగ్గురు అన్నదమ్ముల్ని పైన మా ముగ్గురు కూడా ఆ బిడ్డల్లా చూసుకుని మమ్మల్ని ఈ విధంగా తీర్చిదిద్దడంలో, ప్రయోగం చేయడంలో కీలక పాత్ర వహించారు. వాళ్ళు ఇప్పుడు కూడా ఆ ముగ్గురికి నేను రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఏనప్పటికీ బండి రామకృష్ణ ఆశయాల్ని ఆయన యొక్క విద్యార్థి ఉద్యమంలో కానీ, ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలో కార్యకర్త ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా ఆయన చూపించిన చొరవ కానీ పూర్తిగా తీసుకుని రానున్న కాలంలో యంత్రగాల ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం కానీ, అలాగే విద్యార్థి సమస్యల పరిష్కారం కోసం కానీ aisf నాయకులుగా, ఏవై నాయకులుగా మీరందరూ కృషి చేయాలని, ఆ విధంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించాలని కోరుకుంటూ బండి రామకృష్ణ గారికి ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాను.